నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. పలుకుదొడ్డిలో సుపరిపాలనలో తొలి అడుగు. కర్నూలు జిల్లా సి బెలగల్ మండలంలోని పలుకుదొడ్డి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొని ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీనే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ, వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు, కుష్టి వ్యాధిగ్రస్తులకు ఆరు వేల రూపాయలు, పూర్తి వైకల్యం ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారని ప్రజలకు తెలిపారు. అదేవిధంగా దీపం పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏడాదికి మూడు గ్యాస్ ఉచిత సిలిండర్లను ఇస్తున్నారని, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్క తల్లి అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలను జమ చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. రైతు సంక్షేమం కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాబోయే రోజుల్లో ఇరవై వేల రూపాయలను జమ చేయడం జరుగుతుందని, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, అలాగే రైతులకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఏర్పాటు చేయడం, ప్రజలకు నిద్ర లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం మొదలగు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల convener Chandrasekhar, single window chairman Chinna Thimmappa, T D P మండల కార్యదర్శి కాప రాంభూపాల్ రెడ్డి, రైతు సంఘం మండల కార్యదర్శి బోయం మూలింటి రాజు, టీడీపీ నాయకులు గిడ్డయ్య గౌడ్, హనుమంతగౌడ్, టీడీపీ గ్రామ అధ్యక్షులు మల్లెపోగు గంగన్న, భూపతి రాముడు, వివిధ గ్రామాల నుండి సర్పంచులు, ఎంపీటీసీలు మరియు బూత్ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ శివశంకర్.
రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు.
పట్టుకో, అక్కడ చూడు.
చంద్రబాబు సార్ ఆ రోజు ఏం
పడుకో, అక్కడ చూడండి.
గ్యాస్ కూడా ఫ్రీనే కదా.
మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ పెన్షన్ వస్తుందా? ఏమైనా తల్లి వందనం డబ్బులు పడినాయా? గ్యాస్ ఎవరికమ్మా? ఇద్దరు పిల్లలు పడినాయా? అవునమ్మా, గ్యాస్ కూడా ఫ్రీ వస్తుందమ్మా. సరేమ్మా, ఓకే.
రాజు, ఓ రాజు.
దా దా దా.
ఏది ఏది
దింపకండి దింపకండిలే బాగా వరకు
మీ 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 మనమల్ని తీసుకోబోతున్నారా? కొడుకులు ఎవరు తీసుకురా? నీకు అడిగి సార్ సరిపోతుందా? లేదమ్మా, గ్యాస్ కూడా ఫ్రీ వస్తుంది. పిల్లలు ఎంతమంది?
గ్యాస్ డబ్బులు గ్యాస్ డబ్బులు
పెద్ద పిల్లలు ఏం
అంటే పెళ్ళి అయిందిలే.
పల్లి డబ్బులు పడలేవా?
గ్యాస్ డబ్బులు
గ్యాస్ డబ్బులు
పంపించాల మళ్ళీ. బడి పంపిస్తే పడతాయి, బడి పంపి ఎక్కడ
బడి పంపిస్తే పడతాయి. అది మన గ్యాస్ వస్తుంటది కదా ఫ్రీగానే. మళ్ళీ పల్లి కూడా డబ్బులు పడలేవా?
చంద్రబాబు నాయుడు సార్ అప్పుడు ఎంత వస్తున్నాయి?
అంతకు ముందు వస్తలే. ఎంత ఎంతమంది అమ్మా? నలుగురు అవన్నీ ఎవరు ఇస్తున్నారు చెప్పు గట్టి చెప్పాక. చంద్ర చంద్రబాబు ఇస్తున్నారు. గ్యాస్ కూడా ఫ్రీ ఇస్తున్నారు చూడమ్మా. పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే పెన్షన్ వస్తుంటుంది కదా, ఫ్రీ చూడండి.
ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాడు చంద్రబాబు సారు.
ఇంకా ఎక్కువ పెంచాలా, ఇంకా తగ్గియాలా?
ఆదివారం ఒక రోజు వచ్చినా ముందు రోజు వచ్చి ఇచ్చిపోతున్నారు కదా శనివారం.
ఏడు మంది
రికార్డింగ్ చేసుకో.
ఇప్పుడు కూడా
ఇంటింటి బాత్రూమ్ కూడా ఆడ ఉండదు సరిగ్గా లేవు సార్.
ఎంతమంది ఉంటారు అట్లా? ఎన్ని ఎన్ని
లేనందు బాత్రూమ్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
లెటర్ లెటర్ ఇవ్వండి.
ఇల్లు అడిగారు,
మాకు ఖచ్చితంగా పొలాలు కావాలి సార్.
అది ట్యాంక్ రెడీ అయింది కదా మేడం,
ట్యాంక్ పడి
అరతుల బంగారం వచ్చినారే.
ఇంతమంది పడినాయమ్మా. సార్ చెప్పు గట్టిగా.
ఎవరు ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు అంత?
సాయంత్రం
సరే, గ్యాస్ కూడా ఫ్రీనే.
సంవత్సరానికి మూడు సిలిండర్లు. గత ప్రభుత్వంలో రెండు వేల ఐదు వందలు వస్తుందా?
ఎవరు ఇస్తున్నారు? ఎవరు ప్రభుత్వం బాగుంది?
మన
ఉన్నారా?
పెద్ద పిల్లలే సార్ అన్న, పెద్ద పెద్ద
పెద్ద పిల్లలు. గ్యాస్ కూడా ఫ్రీ వస్తుంది.
ఫోటో పడతా ఉన్నాడు.
వందనాలు. అవునవును, నాకు అర్థమైందిలే.
వీళ్ళంతా మన వాళ్ళు, వీళ్ళు వందనాలు.
కాదావా? ఎంత వస్తుంది? అప్పుడు ఎంత వచ్చింది? మూడు. చంద్రబాబు నాయుడు బాగా చేస్తుందా? ఎవరు బాగా చేస్తున్నారు? గ్యాస్ మూడు మూడు వస్తాయి చూడు, సిలిండర్లు డబ్బులు పడతాయి, వస్తాయి చూడు. డబ్బులు పడుతున్నాయి.
అకౌంట్లో పడతాయి డబ్బులు.
మన మనకి మన వాళ్ళకి డబ్బులు పడినాయి ఏమన్నా?
గ్యాస్ బుక్ చేసి బడి పిల్లలు పడే.
జోహార్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గవర్నమెంట్ బాగుందమ్మా. పెన్షన్ వస్తుందావా?
పెద్ద మంచి కొంచెం నాకు రాలేనా?
సరే, ఎవరెవరు ఒకరి ఒకరికి వచ్చేది.
ఒకరికే వచ్చేది. నాలుగు వేలు వస్తుంది కదా
మన మనలకి ఏమైనా మన్మరాళ్ళకి డబ్బులు పడుతున్నాయా?
తల్లికి వందనం డబ్బులు లేవా మన బడి పిల్లలకి?
తల్లికి వందనం డబ్బులు పడింటాయి మొన్న.
అంటే మన రన్లో ఉన్నారు సార్, కొడుకులు ఉన్నారు సార్,
పెద్ద పిల్లలకి
పెద్దగా అయినారా? పెద్దగా అంటే ఫీజు రియంబర్స్మెంట్.
పెద్దగా అయినారు వాళ్ళకి బట్టి.
గ్యాస్ వస్తుందా? గ్యాస్ ఫ్రీ వస్తుందా? బియ్యం ఇస్తున్నారు. మన్మన్లు మన్మరాళ్ళకి తల్లి వందనం డబ్బులు పడినాయా?
ఆ మంచి గుంజుకుంటాడు.
చేతి పెడుతుండే ఎస్ఎస్ఆర్
పట్టుకోమా, ఇట్లా పట్టుకోమా పెద్దమ్మా.
పట్టుకో, పట్టుకోలే, పట్టుకోలే.
నువ్వు పట్టుకోలే
అట్లా
అక్కడ
ఎంత వస్తుందా?
అవ్వా, ఇటు చూడవ్వా.
పెన్షన్ ఎంత వస్తుంది? పర్వాలేదా? అప్పటికి ఇప్పటికి అప్పుడు ఎంత వస్తుంది?
అప్పుడు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి కదా,
ఇప్పుడు ఒక్కటేసారి నాలుగు ఎవరు చేసినారు తెలుసా?
ఇప్పుడు చంద్రబాబు సార్ ఇస్తున్నాడు.
ఎవరు?
శభాష్.
సజ్జుడు.
అన్న, ఇక్కడ చూడన్నా పెద్ద మంచి.
ఫాస్ట్ అబ్బా, మా ఫాస్ట్.